ఆయన పక్కన శిష్యుడు పక్కేసుకున్నాడు, ఆయన కూడా ప- పక్కేసుకున్నాడు, పండుకుందా. ఆయన మోకాళ్ళు వేసాడు, మనోడు కూడా మోకాళ్ళు వేసాడు. ఆయన ప్రార్థనలో ఉన్నాడు, మనోడు పండుకున్నాడు, నిద్రపోయాడు. పన్నెండింటికి లేచి చూశాడు, ఆయన మోకాళ్ళ మీద ఉన్నాడు, దేవునికి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. రెండింటికి లేచి చూశాడు, ఆయన మోకాళ్ళ మీదే ఉన్నాడు. నాలుగింటికి లేచి చూశాడు, మోకాళ్ళ మీదే ఉన్నాడు. ఆయన ఎప్పుడు పండుకుంటున్నాడో ఆయనకి అర్థం కావట్లా, ఆయన మోకాళ్ళ మీదే కనపడుతున్నాడు ఎప్పుడు చూసినా. చివరికి తెల్లవారింది, అతను పక్క దులుపుకొని లేచాడు, ఈయన మోకాళ్ళ మీద నుంచి పక్క దులుపుకొని వెళ్ళిపోయాడు. సుష్టుగా భోంచేసి బెస్ట్గా రెస్ట్ తీసుకుంటే కడతాడా? వేల సంఘాలు ఏమయ్యా? కాదు కాదు, త్యాగం, ప్రార్థన, ప్రార్థన మూల్యం, మోకాళ్ళు నీ మొర్ర, గోజులాట.